అగర్వాల్ గారు 2002లో వచ్చిన అల్లరి రాముడు చిత్రంలో జూనియర్ ఎన్టీఆర్ సరసన నటించి అబ్బాయితో నటించిన ఆవిడ ఆయన బాబాయ్ బాలయ్యతో కూడా నటించారు. ఆ చిత్రం పల్నాటి బ్రహ్మనాయుడు. 2003లో విడుదలైంది ఈ చిత్రం. అబ్బాయితో నటించాకే బాబాయ్తో నటించడం విశేషం. ఆ తర్వాత అందాల త్రిష గారు కూడా, ఈవిడ కూడా బాబాయ్ అబ్బాయి, జూనియర్ ఎన్టీఆర్ అండ్ బాలయ్య బాబుతో నటించారు. జూనియర్ ఎన్టీఆర్తో దమ్ము అండ్ బాలయ్య బాబుతో లయన్ చిత్రాల్లో నటించారు. 2012లో వచ్చిన దమ్ము చిత్రంలో జూనియర్ ఎన్టీఆర్ సరసన ఆడిపాడారు త్రిష గారు. 2015లో వచ్చిన లయన్ మూవీలో బాలయ్య బాబు సరసన ఆడిపాడారు. త్రిష గారు కూడా అబ్బాయితోనే ముందుగా నటించి తర్వాత బాబాయ్ గారితో నటించడం విశేషం. నెక్స్ట్ దివి నుంచి భువికి దిగి వచ్చిన అందాల తార నయనతార గారు కూడా బాబాయ్ అబ్బాయిలతో కలిసి నటించారు. జూనియర్ ఎన్టీఆర్ గారితో అదుర్స్ చిత్రంలో నటించి బాబాయ్తో సింహ, జయసింహ, శ్రీరామరాజ్యం లాంటి చిత్రాల్లో ఆడిపాడారు. నెక్స్ట్ మిల్కీ బ్యూటీ సదా కూడా బాబాయ్ అబ్బాయిలతో కలిసి నటించారు. బాబాయ్తో వీరభద్ర సినిమాలో నటించి, అబ్బాయితో నాగా చిత్రంలో నటించి అదరగొట్టేశారు ఈవిడ. నెక్స్ట్ రస్క్ లాంటి బ్యూటీ శ్రేయ గారు కూడా బాబాయ్ అబ్బాయిలతో కలిసి నటించారు. బాబాయ్తో చిన్నకేశవరెడ్డి, గౌతమిపుత్ర శాతకర్ణి లాంటి సినిమాల్లో నటించిన ఆవిడ అబ్బాయితో నా అల్లుడు అనే చిత్రంలో నటించి అదరగొట్టేశారు.